హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Sankranti పండుగ వెనక దాగున్న మనకి తెలియని ఆరోగ్య రహస్యాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటాం. పన్నెండు రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోకి అడుగు పెడతాడు. మకర సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే సంక్రాంతిని సౌరమానం ప్రకారం జరుపుకుంటాం కాబట్టి పండగ తేదీల్లో పెద్దగా మార్పులు ఉండవు. మరి ఇన్ని పండగలుండగా సంక్రాంతినే పెద్ద పండగ అని ఎందుకంటారు? ఈ సమయంలో పాటించే చర్యల వెనుక ఉన్న అర్థం పరమార్థం ఏంటో తెలుసుకుందాం. sankranthi సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గాదెలతో పాటు రైతుల మనసు నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకుని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం అరగదు. అందుకే వాటికి బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, ariselu, చెక్కినాలు ఇలా చేస్తారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్టు ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే పొంగల్ అని పిలుస్తారు. మరోవైపు పంటను చేతికందించిన భగవంతునికి కృతజ్ఞతగా అన్నీ చేసి నైవేద్యం పెట్టి ప్రకృతిని, పశువులను పూజిస్తారు. sankranthi రోజు చేసే పిండి వంటలన్నిటిలో నువ్వులు ఎక్కువగా వినియోగిస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే పిండి వంటలు చేసి పంచుకుంటారు. sankranthi సమయంలో నువ్వులు వాడకం వెనుక ఆరోగ్య రహస్యాలెన్నో ఉన్నాయి. నువ్వులలో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తాయి. అందుకే మన ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ sankranthi సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరం అలవాటు చేసుకున్నట్టుంటుంది. sankranthi రోజు పెద్దలకు తర్పణం విడవటం ఆచారంగా వస్తుంది. మోక్షాన్ని ప్రసాదించే ఉత్తరాయణ పుణ్యకాలంలో పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణాలు విడుస్తారు. అందుకే sankranthi పెద్ద పండుగ మాత్రమే కాదు, పెద్దల పండుగగా కూడా నిలుస్తుంది. భోగిపళ్ళు ఎందుకు పోస్తారు? రేగుపళ్ళనే ఎందుకు పోయాలి? సాక్షాత్తు ఆ నారాయణులు ఈ బదిరీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడని, ఆ ఫలాన్ని తింటూ తపస్సు సాధించాడని, అందుకే రేగు చెట్టుకి అంత ప్రాధాన్యత ఉందని చెప్తారు. రేగుపళ్లను అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్లే సమయంలో కావడంతో ఆయన కరుణా కటాక్షాలు పిల్లలపై ఉండాలనే ఉద్దేశంతో పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. పైగా భారతదేశ వాతావరణానికి అనుగుణంగా ఎలాంటి ప్లేసులో అయినా రేగు చెట్టు పెరుగుతుంది. ఎండని వానని అన్నిటినీ తట్టుకుంటుంది. వీటిని బదిరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరికా ఫలాల్ని కురిపించాడని చెప్తారు. ఈ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగిపళ్ళు పోసే సాంప్రదాయం వచ్చిందని కూడా చెప్తారు. ఎప్పుడూ మనం అనే భావన కన్నా నలుగురితో మనం అనే భావన మరింత ఆనందాన్ని ఇస్తుంది.
sankranthi పరమార్థం కూడా అదే. మన దగ్గర ఉన్నదాన్ని నలుగురితో పంచుకోవడమే అసలైన పండగ అని చెప్తుంది. పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునే sankranthi సమయంలో దానం చేయడం చాలా మంచిదని చెప్తారు. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వారు పండగ శోభను పెంచేవారెందరో. వీళ్ళందరికీ తోచిన సాయం చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వారికి ఇచ్చి సంతోషిస్తారు. ఇంకా సృజనాత్మకతని వెలికితీసే sankranthi ముగ్గులు, బొమ్మల కొలువులు, గాలిపటాలు, ఇలా sankranthi చుట్టూ ఎన్నో ఆచారాలు అద్భుతంగా అనిపిస్తాయి. అందుకే ఆ మూడు రోజులు మాత్రమే కాదు, నెల రోజుల ముందు నుంచి కూడా సందడి మొదలైపోతుంది. అందుకే sankranthi పెద్ద పండగ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.